మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్లో నామినేటెడ్ పదవులు కాకరేపుతున్నాయి. బోయినపల్లి కూరగాయల మార్కెట్ కమిటీ ఎంపిక సస్పెన్స్ కొనసాగుతుంది. సికింద్రాబాద్ గణపతి దేవాలయ నూతన కమిటీ త్వరలో కొలువుదీరనుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ పదవి కొరకు ఆ ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదించిన నామినేటెడ్ పదవులు అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ లభించగా, బోయిన్పల్లి మార్కెట్ కమిటీ నామినేటెడ్ పదవులపై ఇంకా ఉత్కంఠ వీడలేదు. చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల కొరకు సీనియర్ నాయకులు చేస్తున్న ప్రయత్నాలలో నూతన కమిటీ ఏర్పాటులో మరింత జాప్యం నెలకొంది. మరి బోయిన్పల్లిలో నెగ్గేదెవరు? చైర్మన్ పదవి దక్కించుకునేదెవరు? కంటోన్మెంట్లో నామినేటెడ్ పదవుల గోల ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందిన ఒకే ఒక్క ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. కంటోన్మెంట్ నియోజకవర్గ బాసుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు తన అనుచర వర్గానికి న్యాయం చేయాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ దేవాదాయ శాఖ పరిధిలో కొనసాగుతున్న ఆలయాలతో పాటు బోయినపల్లి మార్కెట్ యార్డ్లో పార్టీ నాయకులకు తన అనుచర వర్గానికి స్థానం కల్పించి వారికి సరైన గౌరవాన్ని కల్పించాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ప్రతిపాదన చేసిన వారికి నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఎక్కువగా ఉంటుంది. సికింద్రాబాద్ గణపతి దేవాలయంతో పాటు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, పికెట్ హనుమాన్ దేవాలయం, సిక్ విలేజ్ మహంకాళి దేవాలయం తదితర దేవాలయాలకు ధర్మకర్తల భర్తీ కొరకు నోటిఫికేషన్ విడుదల చేయగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలువురు నాయకులకు న్యాయం చేసేలా నామినేటెడ్ పదవులను వారికి కేటాయించాలంటూ ప్రతిపాదన చేపట్టారు. ఆలయాలకు సంబంధించి ఎటువంటి ఆటంకాలు లేకుండా శ్రీ గణేష్ ప్రతిపాదించిన పేర్లకు దేవాదాయ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. బోయినపల్లి మార్కెట్ పదవిని దక్కించుకునేందుకు ఎంతో మంది పోటీ పడుతుంటారు. బోయినపల్లి కూరగాయల మార్కెట్ విషయానికి వస్తే 4 నియోజకవర్గాల ప్రాధాన్యత కలిగి ఉంది. కూకట్పల్లి, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతాలలో నివాసం ఉండేవారికి కమిటీలో స్థానం కల్పిస్తుంటారు. చైర్మన్, వైస్ చైర్మన్ విషయానికి వస్తే పదవిని దక్కించుకునేందుకు గట్టి పోటీనే ఉంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ 12 మందితో కూడిన జాబితాను ప్రభుత్వానికి జులై నెలలో ప్రతిపాదన చేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఆనందబాబును, వైస్ చైర్మన్ గా జగదీష్ కుమార్ ప్రతిపాదించారు. త్వరలోనే మార్కెట్ కమిటీ ఏర్పడుతుందని అందరూ భావించారు. శ్రీ గణేష్ ప్రతిపాదన చేసిన లెటర్ బహిర్గతం కావడంతో చైర్మన్ పదవిని ఆశించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పార్టీ పెద్దలను కలిసి అభ్యంతరాలను వ్యక్తం చేయడంతో మార్కెట్ కమిటీకి బ్రేక్ పడింది.
మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే mynampally హనుమంతరావుకు ముఖ్య శిష్యుడైన ఆనంద్ బాబును చైర్మన్ గా శ్రీ గణేష్ ప్రతిపాదించారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో ఆనంద్ బాబు సతీమణి హారిక ఆనంద్ బాబు చైర్మన్ గా కొనసాగారు. mynampally హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో హారిక ఆనంద్ బాబు చైర్మన్ పదవిని రద్దు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా జీవోను సవాల్ చేస్తూ హారిక ఆనంద్ బాబు కోర్టును ఆశ్రయించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పార్టీ పెద్దల సూచనతో కేసును వెనక్కి తీసుకోవడంతో బోయినపల్లి మార్కెట్కు నూతన కమిటీ కొరకు ఉత్తర్వులు జారీ చేశారు. mynampally హనుమంతరావు ఆనంద్ బాబుకు చైర్మన్ పదవి అప్పగించాలనే ఆలోచనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ప్రతిపాదన చేపట్టారు. శ్రీ గణేష్ ప్రతిపాదన పెట్టిన లెటర్ బహిర్గతం కావడంతో కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు పలు అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ పార్టీ అధిష్టాన పెద్దలకు తమ గోడును వినిపించుకున్నారు. సీనియర్ నాయకుడు దండగుల యాదగిరి బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ పదవిని దక్కించుకునేందుకు తీవ్రస్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కొరకు సంవత్సరాలుగా పనిచేస్తున్న నాయకులకు అవకాశం కల్పించాలని తనకు పరిచయం ఉన్న మంత్రులను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, నియోజకవర్గాల ఇన్ఛార్జీల నుంచి సిఫార్సు లెటర్తో పార్టీ పెద్దలను కలుస్తూ వచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేరుగా బోయినపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కొరకు సంప్రదించినట్లుగా తెలుస్తుంది. అయితే బోయినపల్లి కూరగాయల మార్కెట్ 4 నియోజకవర్గాల పరిధి నాయకుల ప్రాధాన్యత ఉండడంతో వారందరి సిఫార్సు లెటర్లతో దండగుల యాదగిరి చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. mynampally హనుమంతరావుతో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యేను కలిసి సీనియర్ నాయకులకు అవకాశం కల్పించాలని కోరినట్లుగా తెలుస్తుంది. బోయినపల్లి మార్కెట్ నామినేటెడ్ పదవుల ఉత్తర్వులు రోజురోజుకు జాప్యం అవుతుండటంతో కమిటీలో ఎవరికి స్థానం దక్కుతుందన్న ఉత్కంఠ అందరిలో నెలకొంది. చైర్మన్, వైస్ చైర్మన్ పదవులపైనే అందరి దృష్టి నెలకొంది. తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి దేవాలయ ధర్మకర్తల జాబితా సైతం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. వినాయక చవితిని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గణేష్ ఉత్సవ సమితి కమిటీని దేవాదాయ శాఖకు సిఫార్సు చేశారు. చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బలవంత్ రెడ్డికి అవకాశం కల్పించడంతో పాటు కంటోన్మెంట్కు చెందిన పలువురు సీనియర్ నాయకులతో 10 మందికి కమిటీలో చోటు కల్పించారు. అయితే ఇదే కమిటీకి త్వరలో విడుదల కానున్న గణేష్ దేవాలయ పాలక మండలిలో స్థానం కల్పించనున్నట్లు తెలుస్తుంది. మరో ముగ్గురిని చేర్చి 13 మందితో నూతన కమిటీకి ఉత్తర్వులు త్వరలో వెలువడనున్నట్లు సమాచారం. అయితే గతంలో ధర్మకర్తగా చేసిన మరో నాయకుడు చైర్మన్ పదవిని ఆశిస్తున్నట్లు తెలుస్తుండగా బలవంత్ రెడ్డికే ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నట్లుగా తెలుస్తుంది. నగరంలో ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తల పదవికి పలువురు దరఖాస్తు చేసుకున్నారు. త్వరలో నూతన కమిటీకి ఉత్తర్వులు వెలువడనున్నాయి. చైర్మన్ పదవిని గూజా నాగేంద్ర ఆశిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం గూజా నాగేంద్రకు అవకాశం కల్పించేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎన్నికల్లో ప్రచార సారథిగా కొనసాగుతూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న రేపాల వెంకటేశ్వర్లు సైతం మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ పదవిని ఆశిస్తున్నారు. గతంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ గా కొనసాగిన అనుభవం ఉండడంతో మరోసారి అవకాశం కల్పించాలని శ్రీ గణేష్ కు విజ్ఞప్తి చేసుకున్నారు. అయితే ఒకసారి చైర్మన్ పదవి మరోసారి ఇంకో పదవిపై ఆశపడుతుండడంతో నిలకడ లేకుండా రేపాల వెంకటేశ్వర్లు ఉంటున్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం కాకుండా శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన చైర్మన్ పదవికి అవకాశం కల్పిస్తామంటూ హామీ ఇవ్వడంతో ఒక్కడుగు వెనక్కి ఒక్కడుగు ముందుకు అన్నట్లుగా ఉంది రేపాల వెంకటేశ్వర్లు పరిస్థితి. అయితే శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం డెవలప్మెంట్ కమిటీ కాలపరిమితి ముగియకపోవడంతో వచ్చేదెప్పుడు, చైర్మన్ అయ్యేది ఎప్పుడు అన్నట్లుగా రేపాల వెంకటేశ్వర్లు అటు ఇటుగా ఊగిసలాడుతున్నారు.
పలు దేవాలయాలకు ఎటువంటి పోటీ లేకుండా సాఫీగా కొనసాగుతుండగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంతో పాటు సికింద్రాబాద్ గణపతి దేవాలయ పదవుల కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ నమ్ముకుని పార్టీలో చేరిన నాయకులు పోటీ పడుతున్నారు. బోయిన్పల్లి మార్కెట్ వ్యవహారం అయితే మరింత హాట్ టాపిక్ గా రోజు రోజుకు మారుతుంది. ఎమ్మెల్యే నుండి సీఎం వరకు బోయినపల్లి మార్కెట్ కమిటీ సభ్యుల ఎంపికై కసరత్తు చేస్తుండటంతో ఎవరికి చైర్మన్ పదవి దక్కుతుందన్న ఆసక్తి సైతం అందరిలో లేకపోలేదు. ఇటుకలో ఇటుకలో వారి పేరుంది, వారు పెట్టిన డబ్బుకు లెక్క ఉంది. లక్షలు వెచ్చించి కట్టించిన భవనం కాస్త కండ్ల ముందే కూలిపోతుంటే వారి బాధ ఎలా ఉంటుంది? ల్యాండ్ కొన్నారు, భవన నిర్మాణానికి అనుమతి తీసుకున్నారు, అంతా సవ్యంగా జరిగిపోయిందని ఇంట్లో సంతోషంగా ఉంటే నేడు పిడుగులాంటి వార్త వారిని రోడ్డున పడేస్తే కనీసం సమయం కూడా ఇవ్వకుండా కండ్ల ముందే తమ ఆశల నివాసం కూలిపోతుంటే వారి రోదన మామూలుగా లేదు. రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న వారి ఇంద్రభవనం కాస్త చెరువు ప్రాంతంలో ఉందంటూ హైడ్రా అధికారులు కొరడా జుల్పిస్తుంటే పోలీసు వలయంలో ప్రభుత్వ తీరుపై మండిపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎఫ్టీఎల్ ల్యాండ్లపై దృష్టి పెట్టిన హైడ్రా పాత ఇండ్లను కూల్చమంటూనే కొత్తగా కట్టి అందులో నివాసం ఉంటున్న వారి యజమానులకు షాక్ ఇచ్చింది. ఒక్కసారిగా తెలవారక ముందే హైడ్రా టీం మోహరింపుతో ఏం జరుగుతుందో అర్థం కాకుండా వారుంటే నేరుగా ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చిన నిమిషాల వ్యవధిలోనే ఇండ్లను నేలమట్టం చేశారు. గత కొద్ది రోజులుగా కోర్టు తీర్పులతో పాటు స్టేలతో హైడ్రా కాస్త శాంతించింది అనుకుంటే ఒక్క అడుగు వెనక్కి వేసింది అనుకున్న సమయానికి 100 అడుగులు ముందుకేసి కూల్చివేతలు చేపట్టింది. కూకట్పల్లిలో నల్ల చెరువును ఆనుకుని ఉన్న కట్టడాలు, అమీన్పూర్ మండలంలో చెరువులను ఆనుకుని వెలసిన విల్లాలు, ఇలా ఒక్కో ఇటుక పేర్చి కట్టుకున్న నిరుపేదల నివాసాలతో పాటు బడాబాబుల విల్లాల వరకు అన్నిటిపై ఉక్కుపాదం మోపారు. కోర్టు స్టే ఉందంటూ కొందరు నేతలు అడ్డుకునే ప్రయత్నం చేసినా ఆ పత్రాలు మీ దగ్గర పెట్టుకోండి అంటూ కూల్చివేతలను కొనసాగించగా ఇక చేసేదేమి లేక వారంతా వెనుదిరిగారు. అక్కడ మోహరించిన బాహుబలి బుల్డోజర్తో ఒక్కో గోడను తొలగిస్తూ చివరికి పునాదులను కూల్చివేయగా చివరగా భవనం మొత్తం 5 అంతస్తులు నేలకూలింది. తమ కొండ్ల ముందే ఇన్నాళ్లు కట్టుకున్న భవనం కూలిపోవడంతో చూసి కొందరు కన్నీళ్లు పెట్టగా ఈ రోజు 2 చోట్ల హైడ్రా తన పనితనాన్ని చూపించింది. నిన్నటి వరకు లిస్టులో మీ ఇంటి నంబర్ లేదని చెప్పి ఉదయాన్నే కూల్చివేశారంటూ ఓ బాధితుడు కన్నీరు పెట్టగా తమ కుమారుడు కష్టపడి కట్టుకున్న ఇల్లు కూల్చకండి సార్ అంటూ ఓ తల్లి కన్నీళ్లు పెట్టిన తీరు అందరినీ కలిచివేసింది.
ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి ఇప్పుడు గుల్లగొడతారంటే ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టి నాకు ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి సార్. దయచేసి నమస్కారం చేస్తున్నా సార్, నాకు కొద్ది టైం ఇవ్వండి. టైం ఇస్తే.
నాడు అనుమతులిచ్చిన సమయంలో హైడ్రా లేదు. ఇప్పుడు ఆనాడు అనుమతి ఇచ్చిన అధికారులు పత్తా లేరు. వారిపై చర్యలు ఎలా తీసుకుంటారో తెలియదు కానీ జీవితకాలం కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని ఇండ్లు కట్టుకున్న వారి బాధ వర్ణనాతీరమైతే విల్లాలో ఉన్న బడాబాబులు మాత్రం పెద్దగా పోయేదేముందంటూ వెనక్కి వెళ్ళిపోవడం విశేషం.
కంటోన్మెంట్ లో బీజేపీ బలోపేతమే లక్ష్యంగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టారు. సొంత వార్డుతో పాటు కంటోన్మెంట్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సభ్యత్వం నమోదు చేయించాలని ఆలోచనతో ఉన్నారు. వార్డుల వారీగా అధ్యక్షులకు బాధ్యతలను అప్పగించడంతో పాటు ప్రతి ఇంటికి వెళ్లి సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పించి బీజేపీ సభ్యులుగా సభ్యత్వం కల్పించేలా పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో బీజేపీ సభ్యత్వ అభియాన్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆదివారం ప్రారంభించారు. బీజేపీ సభ్యత్వ నమోదు తీసుకోవాలనుకునే వారు మొబైల్ ఫోన్ ద్వారా వివరాలు నమోదు చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు బొట్టు శంకర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగింది. వార్డు బీజేపీ నాయకులంతా ఇంటింటికి వెళ్లి సభ్యత్వ నమోదు చేపిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. పికెట్ రామ్నగర్ లో బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించారు. వార్డు సీనియర్ నాయకులంతా కలిసికట్టుగా సభ్యత్వ నమోదులో పాల్గొన్నారు. 4వ వార్డులో బీజేపీని మరింత బలోపేతం చేయటమే లక్ష్యంగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నాగభూషణ్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో చందన, విజయానంద్, సతీష్, రాజ్ మల్లేష్, సచిన్, ప్రభాకర్, సర్వేష్, జగన్, నరసింహ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
అంతా ఏ పార్టీ వైపు వెళ్లాలని ఆలోచిస్తుంటే వారు మాత్రం ఆ పార్టీతోనే భవిష్యత్ అంటూ పార్టీలో చేరిపోయారు. భవిష్యత్తులో ఉత్తరప్రదేశ్ మాత్రమే కాదు తెలంగాణలో కూడా చక్రం తిప్పగలమంటూ వారు బలంగా నమ్ముతుండగా మా చేరికతో మొదటి అడుగు మొదలైంది అంటూ వారు దృఢంగా నమ్ముతున్నారు. ప్రముఖ యాక్టివిస్ట్, అనలిస్ట్ అయిన దండుబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ సమాజ్వాదీ పార్టీలో చేరారు. తనతో పాటు తెలంగాణ మాదిగ దండోరా ఫౌండర్ ప్రెసిడెంట్ నరసింహరావుతో పాటు పలువురు సమాజ్వాదీ పార్టీ తీర్థం పంచుకున్నారు. భాగ్యనగరంలో ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్, అనలిస్టుగా ఉన్న నిత్య కళ్యాణ్ యువతతో సమాజ్వాదీ పార్టీకి వస్తున్న ఆదరణతో యువశక్తితో తెలంగాణలో బలమైన శక్తిగా ఎస్పీని తయారు చేయవచ్చని బలంగా నమ్ముతున్నారు. మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ ఆధ్వర్యంలో వారి ఆలోచనకు స్వాగతం పలకగా ఎంపీ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో అత్యధిక ఎంపీ సీట్లను సాధించిన సమాజ్వాదీ పార్టీ రానున్న ఎన్నికల్లో ఈసారి తప్పక గెలిచి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా అఖిలేష్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేస్తారంటూ గట్టిగా నమ్ముతుండగా యువత నుంచి వస్తున్న స్పందనతో తెలంగాణలో కూడా తమ బలమైన పార్టీగా అవతరిస్తామన్న ధీమాను నిత్య కళ్యాణ్ యాదవ్ వ్యక్తం చేశారు. కంటోన్మెంట్కు ఆయన ఉక్కు మనిషిగా ఉన్నారు. 85 సంవత్సరాల వయసులోనూ ఆడుతూ పాడుతూ తన జన్మదిన వేడుకలు జరుపుకొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. తమను పెంచి పెద్ద చేసిన ప్రయోజకులుగా తీర్చిదిద్దిన తండ్రి రుణం తీర్చుకునేలా ఆయన కుమారులు కుమార్తెలు వేడుకలను జరిపి తండ్రి కళ్ళలో ఆనందాన్ని చూశారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాసవినగర్కు చెందిన పోకల శంకర్ అపార అనుభవం కలిగిన నాయకుడిగా ఉన్నారు. చిన్నతనం నుంచి కష్టపడుతూ ఎదుగుతూ వచ్చిన ఆయన పలు సంఘాలకు యూనియన్ నాయకుడిగా పనిచేశారు. ముక్కుసూటిగా ఉంటూ అన్యాయాన్ని ప్రశ్నించే తత్వంతో ఉండే పోకల శంకర్కు అభిమానులు సైతం ఎక్కువగానే ఉన్నారు. 85 సంవత్సరాల వయసులోనూ ఉత్సాహంగా ఉంటూ రోజువారీ కార్యక్రమాలు చూసుకుంటూ చురుకైన వ్యక్తిగా గుర్తింపును తెచ్చుకున్నారు. గతంలో 5వ వార్డు వాసవినగర్ అసోసియేషన్లో సైతం కొనసాగి కాలనీ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారు. పోకల శంకర్ పుట్టినరోజును పురస్కరించుకుని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కుటుంబ సమేతంగా వేడుకల్లో పాల్గొని పోకల శంకర్ను సెలవుతో సత్కరించి అభినందించారు. కంటోన్మెంట్కు ఉక్కు మనిషిగా ఉన్న పోకల శంకర్ అనుభవాలను తమకు ఎంతగానో సహకారంగా నిలుస్తున్నాయని రామకృష్ణ అన్నారు. తమలాంటి నాయకులకు ఆయన స్ఫూర్తిగా నిలిచారని రామకృష్ణ దంపతులు పోకల శంకర్ను సన్మానాలతో ముంచెత్తారు. జన్మదిన వేడుకల్లో కుటుంబ సభ్యులు పోకల సంతోష్, వినీష, పద్మావతి, రేణుకాదేవి, వనజ, స్వర్ణలతతో పాటు పలువురు పాల్గొన్నారు. 85వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న తండ్రికి బహుమతులను అందజేశారు. కంటోన్మెంట్ 5వ వార్డు శ్రీపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీని ఎంపిక చేసుకున్నారు. కమిటీ అధ్యక్షుడిగా ప్రొద్దుటూరి రాజేశ్వర్, వైస్ ప్రెసిడెంట్గా ప్రదీప్ రాజ్, జనరల్ సెక్రటరీగా భరత్ కుమార్, జాయింట్ సెక్రటరీగా లక్ష్మణరావు, ట్రెజరర్గా ప్రవీణ్, జాయింట్ ట్రెజరర్గా డివిపి మధుసూదన్ రావులతో పాటు అడ్వైజరీ కమిటీగా నాగరాజు, అజిత్ పాల్ సింగ్, ఉమేష్, మోహన్, స్వరూప శాస్త్రి, ఏఆర్ జగన్నాథం, శ్రీనివాస్తో పాటు పలువురు నూతన కమిటీలో ఉన్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులను కాలనీవాసులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. కమిటీ అధ్యక్షుడిగా నియామకమైన రాజేశ్వర్ తనని ఎన్నుకున్న కాలనీవాసులకు కృతజ్ఞతలు తెలిపారు. బోర్డు అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో శ్రీపూర్ కాలనీ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేయనున్నట్లు రాజేశ్వర్ తెలిపారు. నూతన కమిటీ సభ్యులను కాంగ్రెస్ పార్టీ నాయకులు రేపాల వెంకటేశ్వర్లు ఘనంగా సన్మానించారు.
కంటోన్మెంట్ 5వ వార్డులో సీఎం రిలీఫ్ ఫండ్ల జైత్రయాత్రను పెద్దాల నరసింహ కొనసాగిస్తున్నారు. వార్డుల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తూ మరోవైపు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ తన వంతు సహాయాన్ని పేద ప్రజలకు పెద్దాల నరసింహ అందజేస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారు. 5వ వార్డు అన్నానగర్కు చెందిన రాకేష్ కు 29,500 రూపాయలు, పోచయ్యకు 60,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పెద్దాల నరసింహ అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎమ్మెల్యే ద్వారా దరఖాస్తు చేయించి సహాయం అందేలా పెద్దాల నరసింహ కృషి చేయడం పట్ల వారు కృతజ్ఞతలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీకి ఆ నాయకుడు విధేయుడు. కష్టకాలంలో సైతం పార్టీ జెండా మోస్తూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేసిన సీనియర్ నాయకుడు అతను. ఎంతమంది నాయకులు వచ్చినా వారి గెలుపు కొరకు పనిచేస్తూ పార్టీపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల కోలాహలంతో మధ్య వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ జన్మదిన వేడుకలు శనివారం రాత్రి అట్టహాసంగా జరిగాయి. లక్ష్మీనగర్ ప్రాంతానికి చెందిన దుడ్డు సత్యనారాయణ చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుండి నాయకుడిగా కొనసాగుతూ వచ్చారు. పార్టీలో పనిచేసిన అపార అనుభవం కలిగిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పలు అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కొరకు పనిచేసిన అనుభవం దుడ్డు సత్యనారాయణది. అందరితో కలిసిమెలిసి ఉండే సత్యనారాయణ జన్మదిన వేడుకలను నిర్వహించేందుకు పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు సైతం పోటీపడ్డారు.
పికెట్ లక్ష్మీనగర్లో బస్తీ పెద్దలు అశోక్, జనార్దన్, రఘు, సాంబశివరావు, నరసింహరావు, రామకృష్ణ, మధు, కార్తిక్ల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. లక్ష్మీనగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యువకులంతా కలిసిమెలిసి సత్యనారాయణ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగ దుడ్డు సత్యనారాయణకు పుష్పగుచ్చాలు అందజేసి భారీ గజమాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దర్శనాల సాంబశివ ఆధ్వర్యంలో దుడ్డు సత్యనారాయణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు.
అన్నా మీరు కార్యకర్తలు ఫస్ట్ దిగుతారా? మేము ఫస్ట్.
దుడ్డు సత్యనారాయణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. నాలుగో వార్డు సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో నల్లరాజు, రోషన్, సాయికిరణ్, పౌల్, వర్ధన్తో పాటు పలువురు పాల్గొని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఏఎల్ ఆనంద్ టీం సభ్యులు చిన్ననాటి స్నేహితులంతా కలిసిమెలిసి వేడుకలను అట్టహాసంగా జరిపి శుభాకాంక్షలు తెలిపారు.
మహిళలు సొంతంగా స్వయం ఉపాధిపై దృష్టి పెట్టి కుటుంబ పోషణలో ఆర్థికంగా ఎదుగుదలకు కృషి చేయాలని వారి వంతుగా ఆలోచించిస్తే తప్పక మార్గం దొరుకుతుందని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు తెలిపారు. మహిళా నాయకురాలి ఆహ్వానంతో చీరల షాపులో పజ్జన్న సందడి చేయడంతో పాటు ఆ నాయకురాలి శారీ సెంటర్ ప్రారంభోత్సవానికి హాజరై షాపును ప్రారంభించారు. సీతాఫల్ మండి మేడిబావిలో స్థానిక మహిళా నాయకురాలు ప్రవళిక లాస్యశ్రీ కలెక్షన్ శారీ సెంటర్ను ఏర్పాటు చేసింది. ఈ రోజు ప్రారంభోత్సవానికి ముహూర్తం ఫిక్స్ చేయగా కార్యక్రమానికి అతిథిగా పద్మారావు పాల్గొని ప్రారంభించారు. కార్యక్రమంలో స్థానిక నేతలతో పాటు పలువురు పాల్గొన్నారు. మాజీ మంత్రి talasani srinivas yadav తనను నమ్ముకున్న నాయకుల కార్యకర్తలకు భరోసాను అందిస్తూ పర్యటనలు చేయడంతో పాటు అనారోగ్యంతో మృత్యువాత పడిన పలువురి నాయకుల నివాసాలకు వెళ్లి వారి కుటుంబీకులను పరామర్శించారు. సనత్ నగర్లోని నెహ్రూ నగర్ అధ్యక్షులు గంజి కేదారి శనివారం మృతి చెందగా స్థానిక నాయకులతో కలిసి వెళ్లి ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సనత్ నగర్లోని ఎస్ఆర్టీకి చెందిన హుస్సేన్ కుమారుడు అఫ్నాన్ శనివారం సాయంత్రం మృతి చెందాడు. అనారోగ్యంతో ఆసుపత్రికి చికిత్సకు మొదలుపెట్టిన కాస్త సమయానికే మృతి చెందగా విషయం తలసాని దృష్టికి తీసుకురావడంతో విచారణ జరిపించాలంటూ స్థానిక సీఐని ఫోన్లో ఆదేశించారు. అనంతరం ఐడీహెచ్ కాలనీలో ఎస్సీ సెల్ అధ్యక్షుడు గజ్జల శ్రీనివాస్ను పరామర్శించడంతో పాటు ఆయన సోదరుడు రాజారాం దశదిన కర్మలో తలసాని పాల్గొని రాజారాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అసలే భారీ వర్షం, ఎక్కడా మ్యాన్ హోల్స్ తెరిచి ఉన్నాయో తెలియని పరిస్థితి. దీనికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో ఆ డివిజన్ కార్పొరేటర్లకు ఎక్కడా లేని కోపం వచ్చింది. ఎన్నిసార్లు అధికారులకు సమాచారం అందించినా స్పందించడం లేదంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. మరమ్మతులకు వచ్చిన విద్యుత్ శాఖ సిబ్బందిపై కార్పొరేటర్లు విరుచుకుపడ్డారు. సికింద్రాబాద్ నియోజకవర్గ మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాచూరి సునీత విద్యుత్ శాఖ సిబ్బంది తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు. భారీ వర్షాలతో మెట్టుగూడ జంక్షన్లో విద్యుత్ వైరు తెగి రోడ్డుపై పడడంతో ప్రమాదకరంగా మారింది. విద్యుత్ శాఖ సిబ్బందికి కార్పొరేటర్ రాచూరి సునీత సమాచారం అందించినప్పటికీ చాలాసేపటి వరకు అక్కడికి చేరుకోలేదు. దీంతో ప్రమాదం జరిగిన చోట అక్కడే ఉండి ఎవరూ అటువైపు వెళ్లకుండా కార్పొరేటర్ జాగ్రత్తగా ఉండండి అంటూ సూచించారు. గంట తర్వాత అక్కడికి విద్యుత్ సిబ్బంది చేరుకోవడంతో వారిపై రాచూరి సునీత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. విద్యుత్ వైర్లు తెగిందని ఫిర్యాదు చేసినా గంటన్నర అయినప్పటికీ స్పందించరా మీరు అంటూ సిబ్బందితో రాచూరి సునీత ధ్వజమెత్తారు.
మా ప్రభుత్వంలో ఇలా లేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇటువంటి పరిస్థితి ఉందంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కొద్దిసేపటికే వర్షంలో తడుస్తూ మరమ్మతులు నిర్వహిస్తున్న విద్యుత్ సిబ్బందికి గొడుగు పట్టి మరీ వారు తడవకుండా చూస్తూ కార్పొరేటర్ రాసులి సునీత శాంతించారు.
వర్గీకరణ కోసం వారు పడిన ఆకాంక్ష సుప్రీంకోర్టు తీర్పుతో నెరవేరింది. ఏళ్ల నాటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం వారు పోరాటం చేస్తూనే ఉండగా ఎట్టకేలకు ఫలించిన ఆకాంక్షలపై విజయోత్సవ సభను నిర్వహించి ఇది అందరి విజయం అంటూ టీఎంఆర్పీఎస్ నాయకులు తెలియజెప్పారు. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో సూర్యచంద్ర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన విజయోత్సవ సభకు మంచి స్పందన వచ్చింది. టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సిరిసనోళ్ల బాలరాజు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎస్సీ వర్గీకరణ సభకు తండోపతండాలుగా ప్రజానీకం తరలిరాగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుగా రాజు మాదిగ పాల్గొన్నారు. వర్గీకరణతో భవిష్యత్ తరాలకు ఎంతో న్యాయం జరుగుతుందని ఈనాటికి మన ఆశయం ఫలించింది అంటూ ఇటుగా రాజు మాదిగ తెలియజెప్పారు. నారాయణపేట, మహబూబ్ నగర్ తో పాటు పలు జిల్లాల వారీగా బడుగు బలహీన వర్గాల విజయోత్సవ సభ వేడుకల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం బాజా భజంత్రుల మధ్య ఇటుక రాజు మాదిగకు స్థానిక నేతలు ఆహ్వానం పలకగా విజయవంతంగా సమావేశం సాగింది. కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల టీఎంఆర్పీఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉద్యమం మొదలైంది. 94లో ఉద్యమం మొదలై అనేక మంది పిల్లలు ప్రాణత్యాగాలు చేసిర్రు.
ఎంపీ ఈటెల రాజేందర్ వీరాభిమాని, ఆయన గెలుపు కోసం కంటోన్మెంట్ లో కష్టపడ్డ బీజేపీ నాయకుడు OBC cantonment assembly convener Venkatachari జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని ఉదయాన్నే ఎంపీ ఈటెల రాజేందర్ నివాసానికి వెళ్లి ఆయన ఆశీర్వచనాలు తీసుకోగా శాల్వా కప్పి వెంకటాచారిని సన్మానించడంతో పాటు స్వీట్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు వెంకటాచారికి ఈటెల రాజేందర్ తెలియజేశారు. వెంకటాచారికి ఆశీర్వచనాలు అందించడంతో పాటు తన గెలుపు కోసం కృషి చేసిన నాటి రోజులను గుర్తుకు చేశారు. వెంకటాచారి నివాసం వద్ద పలువురు బీజేపీ నేతలతో పాటు ఆయన సన్నిహితులు ఆయన నోటిని తీపిచేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో కుటుంబ సభ్యులతో కలిసి వెంకటాచారి పాల్గొన్నారు. వెంకటాచారికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో చైతు, సతీష్, ఆంజనేయులు, అశోక్, శ్రీకాంత్ ముదిరాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అగర్వాల్ సమాజ్ తెలంగాణ ఆధ్వర్యంలో శనివారం మహిళలు పలు కార్యక్రమాల్లో అదరగొట్టగా ఆదివారం అగ్రసేన్ సమాజ్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు జాబ్ మేళా సదస్సును ఏర్పాటు చేసి నిరుద్యోగులకు బాసటగా అగ్రసేన్ సమాజ్ సభ్యులు నిలిచారు.
నేను అనిరుద్ గుప్తా, అగ్రసేన్ సమాజ్ అడ్వైజర్గా ఉన్నా. సో ఈ అగ్రసేన్ సమాజ్లో ఇవాళ జాబ్ మేళాది ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇది ఫస్ట్ టైం నడుస్తుంది. వేరే వేరే ప్రోగ్రాంలు, different programs we are conducting every year from past many years.
after formation of Samaj.
Secunderabad classic garden లో ఆదివారం అగ్రసేన్ సమాజ్ ఆధ్వర్యంలో జాబ్ మేళాను ఏర్పాటు చేశారు. మహారాజా అగ్రసేన్ 5148వ జయంతిని పురస్కరించుకుని 2 రోజుల పాటు కార్యక్రమాలను నిర్వహించారు.
जय अग्रसेन महाराज। मैं अग्रवाल समाज तेलंगाना का प्रेसिडेंट मनीष अग्रवाल। अभी महाराज अग्रसेन जी के 5148 5148वीं जयंती हम लोग मनाने जा रहे हैं 3 अक्टूबर को क्लासिक कन्वेंशन शमशाबाद में। उसी के उपलक्ष्य में ये सारे प्रोग्राम्स ऑर्गेनाइज हो रहे हैं।
మొదటి రోజు మహిళలు ఆటపాటలతో సందడి చేయగా, రెండో రోజు పురుషులంతా యువత కొరకు జాబ్ మేళాను ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలను కల్పించారు. మొదటిసారి అగ్రసేన్ సమాజ్ ఆధ్వర్యంలో జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ అవకాశాన్ని యువకులు సైతం పెద్ద సంఖ్యలో సద్వినియోగం చేసుకోవడం జరిగిందన్నారు.
I am very happy to be part of this Agarwal Samaj Telangana, which is very aggressive, very generous, very philanthropic, and always look forward for the upliftment of the people.
ఉద్యోగాలు పొందటం ముఖ్యం కాదని, ఎక్కువ కాలం కంపెనీలో కొనసాగుతూ నమ్మకాన్ని కాపాడుకోగలగాలని అతిథులు సూచించారు. కార్యక్రమంలో అగ్రసేన్ సమాజ్ పెద్దలు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.